గుంటూరులో ప్రగతి జోరు. గుంటూరు జిల్లా ఘాటైన మిర్చికి ప్రసిద్ధి. కానీ గత నాలుగేళ్లలో జిల్లాలో శరవేగంగా పుంజుకున్న ప్రగతి జిల్లా ఖ్యాతిని మరింత ఘాటెక్కించింది. రాజధాని అమరావతి నిర్మాణ పనులు విజయవంతం కావడం జిల్లా ప్రగతికి మరింత ఊతమిస్తోంది. నాలుగేళ్ల క్రితం వరకు చిన్న పట్టణంగా ఉన్న మంగళగిరి ఇప్పుడు హైటెక్ సిటీగా మారింది. Max I T towers, A P N R T tech park, Picare I T పార్కులు సుమారు వంద IT సంస్థలు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో ఏర్పాటైన పై డేటా సెంటర్ నిర్మాణంతో మంగళగిరి దశ తిరిగిపోయింది. దక్షిణ భారతదేశంలోనే మొదటిగా ఏర్పాటైన నాలుగో టైర్ డాటా సెంటర్ ఇది. దీని రాకతో ఆరు వందల కోట్ల పెట్టుబడులు రాగా ఇరవైకి పైగా చిన్న పెద్ద IT సంస్థలు ఏర్పాటై పదిహేను వందల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఏపీ ఎన్ఆర్టీ పార్కులో డజన్కు పైగా IT సంస్థలు తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నాయి. ఇటీవలే ఏపీఐఐసి తన సొంత కార్యాలయం ప్రారంభించింది. ప్రముఖ సెమీ కండక్టర్ డిజైనింగ్ సంస్థ ఇన్వేకాస్ కూడా ఏర్పాటవుతోంది. వీటికి తోడు కొత్తగా విట్, ఎస్ఆర్ఎం, అమృత వంటి విద్యా సంస్థలు, యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు చేసి తరగతులు కూడా ప్రారంభించడంతో గుంటూరు జిల్లా ప్రగతికి అడ్డా అయ్యింది. ఇక పరిశ్రమల విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో జిల్లాలో రెండు భారీ స్పిన్నింగ్ మిల్లులు ఏర్పాటయ్యాయి. వీటి ద్వారా మూడు వందల ముప్పై ఐదు మందికి ఉద్యోగాలు లభించాయి. రెండు వేల పదిహేను పదహారులో ఐదు టెక్స్టైల్స్ కంపెనీలు వచ్చాయి. వీటి ద్వారా రెండు వందల రెండు కోట్లు పెట్టుబడులు రాగా కొత్తగా ఏడు వందల యాభై రెండు మందికి ఉద్యోగాలు వచ్చాయి. రెండు వందల పదహారు పదిహేడులో ఎడ్లపాడులో వసంత ఇండస్ట్రీస్ విస్తరణలో కొత్తగా మూడు వందల మందికి ఉద్యోగాలు లభించాయి. ఇక జిల్లాలోని దాచేపల్లిలో Chettinad cement factory, My Home Industries cement ఫ్యాక్టరీలు, ఇమామీ సిమెంట్స్, కారంపూడి మండలం పెదగార్లపాడులో శ్రీ సిమెంట్స్ పరిశ్రమలు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ సిమెంట్ పరిశ్రమలలో మూడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడితో పాటు ప్రత్యక్షంగా పదిహేను వందల మూడు మందికి, పరోక్షంగా వెయ్యి మందికి ఉపాధి లభిస్తుంది. సహజ వనరులతో అలరారే గుంటూరు జిల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి వల్లే విద్యా, వ్యవసాయ రంగాల్లో తన మేటి ప్రస్థానాన్ని కొనసాగిస్తూనే ఇలా కొత్తగా IT మరియు భారీ పరిశ్రమల రంగంలోనూ తన ముద్రను విస్తరిస్తోంది.